దీనికి మనకు కావాల్సింది ఒక బీట్రూట్ అయితే సరిపోతుందండి. యాక్చువల్లీ నాది షార్ట్ hair కదా, నేను చేసే క్వాంటిటీ వచ్చి ఒక మనకు 2-3 టైమ్స్ వాడుకోవచ్చు. ఈ క్వాంటిటీ చెక్ చేయండి. నేను ఇప్పుడు ఒక బీట్రూట్ అలాగే కొంచెం కాఫీ పొడి అండి, నేను ఇన్స్టెంట్ అయితే వాడను. ఈ బీట్రూట్ని నేను ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. దీన్ని కొంచెం మిక్సీ జార్లో వేసుకొని దీన్ని కొంచెం థిక్ పేస్ట్ లా, దీంట్లో కొంచెం వాటర్ కూడా ఏం యూజ్ చేస్తానో చూడండి. ఇలా కాఫీ పొడిలో కొంచెం వాటర్ వేసుకొని, యాక్చువల్లీ 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. దీన్ని ఇలా కొంచెం సిమ్లో పెట్టుకొని దీన్ని మరగబెట్టుకోవాలండి. ఇలా మరగబెట్టుకుంటే ఏంటంటే మనకి కొంచెం వాటర్లో అంతా కాఫీ మిక్స్ అవుతుంది అన్నమాట వాటర్లోని. ఈ యాక్చువల్లీ ఇన్స్టెంట్ కాఫీ అయితే ఈ ప్రాబ్లమ్ ఈ ఫ్లేవర్ అయితే రాదండి. సో ఇన్స్టెంట్ కాఫీ కాకుండా నార్మల్ కాఫీ పొడి బ్రూ ఉంటుంది కదా, బ్రూలోనే గ్రీన్ లేబుల్ ఉంటుంది, దాన్ని వాడండి. యాక్చువల్లీ ఇది నేను అరకు నుంచి తెప్పించుకున్న కాఫీ పొడి. సో ఇదైతే వేరే విధంగా ఉంటుంది. అలా నచ్చి ఎవరి దగ్గర ఉన్న కాఫీ పొడి వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇలా మరిగినాక కొంచెం ఇలా వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ని కొంచెం నేను ఈ బీట్రూట్ మిక్స్ చేయడానికి కూడా యూజ్ చేస్తాను, ఎందుకంటే నార్మల్ వాటర్ వేయను. అందుకని చెప్పేసి ముందు కాఫీ పొడి మరగబెట్టుకుని ఆ వాటర్ ఇలా తీసుకున్న తర్వాత ఆ వాటర్తోనే నేను బీట్రూట్ కూడా మిక్స్ చేసుకున్నానండి. కొంచెం కొంచెం వాటర్ ఇందులో వేసుకున్నాను, మిక్స్ చేసుకొని మళ్ళీ మిగిలిన వాటర్ అంతా నేను అలాగా చల్లార్చుకున్నాను. చూసారు కదండి, ఈ బీట్రూట్ని కూడా కొంచెం మనకి స్టీల్ జార్లు అయితే మీకు మంచిగా వచ్చేస్తుందండి. ఎందుకంటే మనకి మరి ప్లాస్టిక్ అయితే కొంచెం లూజ్గా ఉంటాయి కదా, సో అంతగా అది మొత్తం పడదన్నమాట మనకి. ఎందుకంటే పైన ఇదంతా తీసేస్తాం కదా, సో ఓన్లీ వాటర్ దిగాలి. సో స్టీల్ది అయితేనే మనకి మంచిగా వచ్చేస్తుంది. లేదంటే కొంచెం చూడండి పేపర్ కవర్స్ ఉంటాయి కదా, కొంచెం పేపర్ టైప్ కవర్స్ మనం బయట రిలయన్స్లో వాటిలో వస్తారు, దానిలో కూడా మనం మంచిగా ఇలా తీసుకుంటే కూడా చాలా మంచిగా వచ్చేస్తుందండి. కానీ ఇప్పుడు మీకు చూపించాలని చెప్పేసి నేను ఇలా స్ట్రెయిన్తోనే స్ట్రెయిన్ చేస్తున్నాను. టీ ఫిల్టర్తో, కాఫీ ఫిల్టర్తో ఇలా స్టీల్ దాంతో అయితే బాగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా పీచు మొత్తం వచ్చేస్తుంది చూసారు కదా ఇలాగా. ఎందుకంటే దాన్ని మళ్ళీ నేనేం వేస్ట్ చేయనండి, ఈ పైన మిగిలిపోయింది కదా, యాక్చువల్లీ దాంతో కొంచెం బియ్యం పిండి కలుపుకొని నేను దాంతో నలుగు కూడా పెట్టుకుంటాను. ఎందుకంటే బీట్రూట్లో చాలా మంచి విటమిన్స్ ఉంటాయండి. దానివల్ల hair ఎంత సాఫ్ట్ అవుతుందో అలాగే స్కిన్ కూడా చాలా మంచిగా రెడీ అవుతుంది. నేను దీన్ని తీసుకొని కొంచెం బియ్యం పిండి కలుపుకొని నేను నలుగు పెట్టుకుంటాను. దీంట్లో నేను అనూస్ హెన్నా కలుపుతున్నానండి. మీ దగ్గర ఏ హెన్నా ఉంటే అది యూస్ చేయొచ్చు, మీరు రెగ్యులర్ ఏది యూస్ చేసినా పర్వాలేదు. హెన్నా అనేది ఏంటంటే కొంచెం నేను అనూస్ ఎక్కువ వాడతాను. అనూస్ వాడచ్చు, వీకేర్ వాడచ్చు, లేదంటే బయట చాలా దొరుకుతుంది, లేదంటే న్యాచురల్ గోరింటాకుని తెంపుకొని కూడా వాడుకోవచ్చండి. కొంచెం గోరింటాకుని మంచిగా ఎండబెట్టుకొని పొడి చేసుకోండి, అది కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు మేము ఉన్న బిజీ షెడ్యూల్లో ఇలా గోరింటాకు అవైలబుల్గా దొరకట్లేదు కాబట్టి నేను ఇలాగా మేము దొరికిన వాడుకుంటున్నాము.
లేదు మీ దగ్గర మంచి గోరింటాకు చెట్టు ఉంది అనుకుంటే దాన్ని కూడా మంచిగా తెంపుకొని ఎండబెట్టుకొని ఆ పొడిని మీరు స్టోర్ చేసుకోండి. దాన్ని మిక్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం కాదండి, ఒకేసారి స్టోర్ చేసుకుని ఏం కాదు. చూసారు కదండి, కొంచెం నేను ఇలా వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటాను. చాలామందికి తెలీదు, నార్మల్గా డైరెక్ట్గా కలిపేసుకుంటారు ఇలా బీట్రూట్లో కలపాలని, కానీ చాలామందికి తెలీదు. దీనివల్ల ఏమవుతుందంటే ఒక స్టైలిష్ ఫినిషింగ్ వస్తుందండి హెయిర్కి. అంటే వైట్ hair ఉన్న వాళ్ళు కూడా చాలామంది అనుకుంటారు వైట్ hair ఉంటే రెడ్గా కనిపిస్తుందేమో అని. రెడ్గా కనిపించదండి. ఈ రెడ్ hair అనేది బాగా రెడ్ అయ్యి అయ్యి థిక్ ఒక మెరూన్ లుక్ వస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు అది లిక్విడ్ కూడా మీకు ఏ కలర్లో కనిపిస్తుందో ఆ థిక్ మెరూన్ వల్ల ఏంటంటే బ్లాక్లో మిక్స్ అయిపోయి ఈవెన్ చూడడానికి కూడా ఒక షైనింగ్ బ్లాక్లా అనిపిస్తుంది అనమాట. సో నేను ఎక్కువ అది యూజ్ చేస్తాను. చాలామంది అంటారు, ఇప్పుడు నాకన్నా చిన్నవాళ్ళు కూడా చాలామందికి వైట్ hair ఉంటుంది, నన్ను అడుగుతారు అసలు వైట్ hair రాకుండా ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా. నేను ఏం చేయనండి, వైట్ hair రాకుండా చూసుకుంటాను. ఎందుకంటే నా హెయిర్ని ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ ఇలా హెన్న అప్లై చేస్తుంటాను. వీక్లీ వన్స్ అవ్వచ్చు, 2 వీక్స్ వన్స్ అయినా సరే నేను యూజ్ చేయొచ్చు. అంటే బాగా వైట్ hair ఎక్కువ ఉన్న వాళ్ళైతే వీక్లీ వన్స్ అయితే యూజ్ చేయాలి. దీంట్లో నేను ఈవియాన్ ట్యాబ్లెట్స్ అండి, యాక్చువల్లీ ఈవియాన్ హెయిర్కి ఏంటంటే నేను 600 mg use చేస్తాను. ఇప్పుడు నాకు 600 mg లేదు, 400 mg ఉంది. సో అందువల్ల నేను 3 ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇది ఒక 3 టైమ్స్ యూజ్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాది చాలా షార్ట్ hair కదా, రీసెంట్గా నేను hair తీయించుకున్నాను, మీ అందరికీ తెలుసు కదా. సో దానివల్ల ఏంటంటే నేను 3 వాడుతున్నాను. ఎందుకంటే 400 into 3 అన్నమాట, 1200 mg అయితే, 600 mg అయితే 2 అవుతుంది కదా. నాకు అలా క్లియర్గా కరెక్ట్గా సరిపోతుంది. మీ hair బట్టి ఒకవేళ మీకు ఇది ఒక్కసారికి లాంగ్ hair అనుకోండి, ఇది మీకు ఒక 2 టైమ్స్కే వస్తుంది, నాకు 3 టైమ్స్ వస్తుంది. 2 టైమ్స్కి వచ్చిన వాళ్ళు కూడా ఇలాగే యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చూస్తున్నారు కదా, దీన్ని మంచిగా నేను ఇలాగా థిక్గా కలుపుకుంటాను. ఎందుకంటే మనకి హెయిర్కి పెట్టుకున్నప్పుడు కొంచెం అలా గట్టిగా ఉంటేనే మంచిది, లేదంటే అదంతా కారుతూ ఉంటుంది కదా. సో దీంట్లో నేను కొంచెం అలోవెరా జెల్ కూడా వేస్తానండి. అలోవెరా డైరెక్ట్గా మనకు ఫ్రెష్ అలోవెరా కూడా వేసుకోవచ్చు, నా దగ్గర ఉంది కాబట్టి అలోవెరా జెల్ వేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మిక్సీ జార్లో తిప్పి ఇవంతా కొంచెం అవుతుంది కదా, లేదంటే మీ దగ్గర ఫ్రెష్ అలోవెరా ఉంటే కూడా దాన్ని తెంపుకొని మంచిగా వేసుకోవచ్చు. నాకు కొంచెం తక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్ అలోవెరా జెల్ వేసేస్తున్నాను. అది ఏ ప్రోడక్ట్ అయినా పర్వాలేదు. నేను అపోలోది ఉంది నా దగ్గర, అపోలో వేసుకున్నాను. మీ దగ్గర ఏముంటే అది వేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇవేంటంటే మనం అనుకోవచ్చండి ఏ బ్రాండ్ వాడాలి, బ్రాండ్ బట్టి ఏమి ఉండదండి. మన దగ్గర ఏదైనా అలోవెరా జెల్ అన్నిటికన్నా ఫ్రెష్గా యూజ్ చేసేవి చాలా బెనిఫిట్స్ వస్తాయండి, అది ముందు తెలుసుకోండి. దీన్ని నేను ఫస్ట్ దీన్ని ఏం చేయాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. డైరెక్ట్గా ఎప్పుడు అప్లై చేయకూడదు హెన్నాని, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని యాక్చువల్లీ మనం మార్నింగ్ పెట్టుకోవాలనుకున్నప్పుడు నైటే ఇది నేను చేసి పెట్టుకుంటాను. ఇలా మార్నింగ్ లేచిన వెంటనే మంచిగా హెన్నాని మనకి హెయిర్కి రూట్స్ ఎలా అంటే మనకి మధ్యలో స్కాల్ప్ తగిలేలాగా పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే. హెన్నాని పై పైన అప్లై చేసేసుకుంటే స్కాల్ప్కి దాంట్లో ఉన్నది, ఎందుకంటే మనం చేసుకునేది చాలా థిక్ పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వాటర్ లాగా ఉన్నవి ఏంటంటే కొంచెం లోపల hair లోపలికి వెళ్తుంది. బట్ ఇదేంటంటే కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ పై పైన ఎండిపోతే హెయిర్కి స్కాల్ప్కి తగిలడానికి అంత ఉండదు అనమాట. చూసారు కదా ఎంత ఇలా అయిపోతుందో. అందుకని చెప్పేసి నేను కొంచెం అలా తీసుకొని పాయలు పాయలు తీసుకొని, ఇంకా మీకు లాంగ్ hair అనుకోండి, ఒక కోంబ్ షార్ప్ ఉండే కోంబ్స్ ఉంటాయి కదా, సో దాంతో ఇలా మనం తీసుకొని పెట్టుకుంటే ఇంకా మంచిది. అంత నాకు చాలా చిన్న షార్ట్ hair కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. మధ్యలో ఏం చూపిస్తున్నా ఇయర్ రింగ్స్ అనుకున్నా, ఒక ఇయర్ రింగ్ పడిపోయింది మార్నింగ్ బెడ్ మీద, సైడ్కి పడిపోయింది, చూడాలి. మధ్యలో వీడియో డిస్టర్బెన్స్ అని చెప్పేసి ఊరుకున్నాను. చూస్తున్నారు కదండి, నేను ఇలా మొత్తం hair మొత్తం పెట్టుకుంటున్నాను. ఇది చూపించి అందరికీ తెలిసిందే, చూపించక్కర్లేదు. కానీ కొంతమందికి రూట్స్ స్కాల్ప్ లోపల పెట్టుకోవడం అది కొంచెం ప్రాబ్లం ఉంటుంది, తెలీదు, అందుకని చెప్పేసి చూస్తున్నాను. నాది షార్ట్ hair అవ్వడం నేను చాలా ఈజీగా పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే స్కాల్ప్ అంత ఈజీగా కనిపిస్తుంది కదా నాకు, ఇలా పై పైన పెట్టేసుకుంటున్నాను అని చెప్పి మీరు కూడా అంత పై పైన పెట్టుకోకండి. నాకు అంత hair లేదు కాబట్టి నేను ఇలా పెట్టుకుంటున్నాను. మీరైతే మాత్రం కంపల్సరీ ప్రతి పాయ పాయ తీసుకొని పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే లోపలికి వరకు వెళ్తుంది. ఎందుకంటే ఓన్లీ మనం ఇది ఒక కలరింగ్ గురించే కాదు కదండి, మనకి హెన్నా పెట్టుకునేది ఏంటంటే మనం ఒక కండిషనర్ లెక్క కూడా మనం వాడతాం. ఎందుకంటే హెయిర్ ఫాల్ అవ్వకుండా మెయిన్ కండిషనర్ గురించి ఎక్కువ యూజ్ చేస్తామండి మనం. తర్వాత మన కలరింగ్ గురించి, యాక్చువల్లీ నాకు అంత కలరింగ్ యూజ్ అయితే ఏమి ఉండదు, ఎందుకంటే నాకు ఆల్రెడీ బ్లాక్ ఉంటుంది, ఎందుకంటే రెగ్యులర్గా అప్లై చేస్తాను కాబట్టి నాకు ఇంకా వైట్ hair రాలేదు. అందరూ అంటారు 35 years వచ్చింది ఇంకా hair వైట్ రాలేదంటే, ఈ ఏజ్లో అందరికీ వచ్చేస్తుందండి అనుకోవచ్చు, ఈ ఏజ్లో వస్తుందా అని. కానీ ఇప్పుడు అప్పల్లా లేదండి. ఇప్పుడు నార్మల్గా ఫస్ట్ టైం డెలివరీ అయిన వాళ్ళు కూడా వైట్ hair చాలా మందికి వస్తుంది. ఇప్పుడు చిన్న పిల్లలు కూడా వస్తుందండి, ఎందుకంటే బయట ఉన్న క్లైమేట్ అలా చేంజ్ అయిపోతుంది కదా. చూసారు కదా, నేను ఇలా అప్లై చేసుకుంటుంటే ఏంటో నాకు మళ్ళీ గుండు చేయించుకున్న ఫీలింగ్ వస్తుంది. ఇది పెట్టుకుంటే hair లేనట్టే ఉంది కదా. చూసారు కదా, నేను ఎక్కడ వదలనండి, ఈ కార్నర్ కిందన ఇవన్నీ ఏంటంటే మనకి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం తెలీదు, అవన్నీ మర్చిపోతాం. యాక్చువల్లీ ఈ సైడ్లే ఎక్కువగా మనకి hair వైట్ అయిపోతుంటుంది. ఫస్ట్ ఫస్ట్ అక్కడే కదా మనకి వైట్ hair స్టార్ట్ అయ్యేది. సో కంపల్సరీ అక్కడ ఎక్కువగా రూట్స్లో పెట్టుకోవాలి. చూసారు కదా, నా చెయ్యి కూడా నార్మల్ హెన్నా యూజ్ చేసినా సరే చెయ్యి చూసారు కదా ఎంత రెడ్డిష్గా అయిపోయింది, ఏదో హెన్నా గోరింటాకు పెట్టుకున్నట్టే అయిపోయింది. కడుక్కున్నాక కూడా చూడండి నా హ్యాండ్స్ కూడా చాలా రెడ్డిష్ అయిపోయినాయి. అంత రెడ్డిష్ అయిపోయింది hair, ఎంత రెడ్ అయిపోతుందో అనుకోవచ్చు చాలామంది. మనం రెగ్యులర్గా యూజ్ చేస్తే మాత్రం hair అసలు రెడ్ కలర్ కనిపించదండి, ఆ బ్లాకిష్ షైనింగ్ ఫినిష్ కనిపిస్తుంది. చూసారు కదా ఆఫ్టర్ హెడ్ బాత్ నా hair అసలు షైనింగ్ అంటే మీకు ఇంకా వీడియోలో అంత క్లారిటీగా కనిపిస్తుందో లేదో తెలీదు. యాక్చువల్లీ నాది ఒక బౌన్సీ hair అండి, స్టిఫ్గా ఉండిపోతుంది. సో ఇలాంటివి అప్లై చేయకపోతే చాలా, ఇది షార్ట్ hair వల్ల చాలా వెరైటీగా కనిపిస్తుందన్నమాట. పైకి ఇలా hair లేచి చాలా నార్మల్గా కనిపించదు. సో ఎప్పటికప్పుడు ఇలాంటి పెట్టడం వల్ల ఏంటంటే hair ఎప్పుడు సాఫ్ట్గా అవుతుంది. ఇదే లాంగ్ hair అయితే ఉంటుందండి, బౌన్సీ బౌన్సీ hair లాగా ఆడుకోవచ్చండి హెయిర్తోని, అంత బాగుంటుంది. అందులో నేను హెన్న అప్లై చేసే ముందు ఆయిల్ పెట్టాను కదా, దీన్ని ఇంకొక విధంగా కూడా పెట్టుకోవచ్చండి. అట్లీస్ట్ ఆయిల్ పెట్టలేదు అనుకోండి, మీరు హెయిర్కి ఆయిల్ పెట్టినప్పుడు మీరు హెన్న పెట్టుకున్నట్లయితే నార్మల్ వాటర్తోనే మీరు హెడ్ బాత్ చేయండి. చేసిన తర్వాత hair ఎండిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసి నెక్స్ట్ డే మళ్ళీ మీరు షాంపూ పెట్టుకొని హెడ్ బాత్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి. ఆయిల్ ఉన్నప్పుడు డైరెక్ట్గా షాంపూతో హెడ్ బాత్ చేయండి. ఆయిల్ లేనప్పుడు నార్మల్ వాటర్తో కడుక్కొని అది ఎండిన తర్వాత ఆయిల్ పెట్టుకోండి, అంతే. Thank you అండి. Keep watch.